Hello guys, welcome back to our channel. ఈరోజు మనం ఒంగోలులోని సమతానగర్ దగ్గర ఉన్నాము. సమతానగర్ దగ్గర నుంచి ఇటు మన లింగారెడ్డి అపార్ట్మెంట్ ఉంది కదా, అటు వెళ్తున్నాం అనమాట. ఈరోజు ఇటు వెళ్దామని ఇటు వెళ్తున్నాము. ఇక్కడ పక్కన కాలువ ఉంది కదా, కాలువలో మొన్న వచ్చినప్పుడు బాగా వాటర్ ఉన్నాయి. ఇప్పుడు అసలు వాటర్ లేవు అనమాట. ఇక్కడ చూడొచ్చు మనం మొత్తం చూడండి, లెఫ్ట్ సైడ్ అక్కడక్కడ వాటర్ ఉన్నాయి అనమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అక్కడక్కడ ఇల్లు కడుతూ ఉన్నారు. మళ్ళీ రైట్ సైడ్ చూస్తే మనకు ఒక పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఈ రోడ్డు అయితే మట్టి రోడ్డే, ఇంకా సిమెంట్ రోడ్డు వేయలేదన్నమాట. ఈ రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు వేస్తారని నాకు వేరే వాళ్ళు చెప్పారు. ఎదురుగా చూడండి, సూర్యుడు చాలా బాగున్నాడు క్లౌడ్ పక్కన. ఇక్కడ అక్కడక్కడ రెండు ఉన్నాయి. ఇక్కడ డంపింగ్ యార్డ్ ఉంది. ఇక్కడ రోడ్లు, ఇంతకుముందు ఇక్కడ అంతా చెట్లు ఉండేవి, ఆ చెట్లన్నీ కొట్టేశారన్నమాట. ఇక్కడ సమ్ పైప్ లైన్స్ వేశారు. ఆ పైప్ లైన్స్ ఆ పక్కన పైప్ లైన్స్ వేస్తారు. ఇక్కడ చూడండి, ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క ఇల్లు ఉన్నాయి. రోడ్లు మాత్రం బాగా కనిపిస్తున్నాయి ఇప్పుడు. ఇటు పక్కంతా చెట్లన్నీ కొట్టేశారు. ఇంతకుముందు బాగా చిల్ల చెట్లు ఉండేవి, ఇప్పుడు మాత్రం మొత్తం కొట్టేశారనమాట. కొట్టేయడం వల్ల బాగా మనకి అక్కడ ప్లేసెస్ ఎవరి స్థలాలు వాళ్ళవి అవన్నీ మనం బాగా ఇప్పుడు గుర్తించుకోవడానికి బాగుంది. ఇక్కడ అంతా వాకింగ్ చేస్తున్నారు మామూలుగా లేడీస్ జెంట్స్ అంతా ఇక్కడ బాగా వాకింగ్ చేస్తున్నారు ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ. అందుకని ఈ లైన్ లో వెళ్ళేటప్పుడు కొంచెం స్లోగా వెళ్ళాలి. ఎటు నుంచి ఎవరు వస్తారో తెలియదు, ఎందుకంటే ఇక్కడ పెద్ద ట్రాఫిక్ ఉండదు కదా, అందుకని అనమాట. మేము ఇప్పుడు అక్కడి నుంచి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చాము. ఆ ముందుకెళ్తే లింగారెడ్డి అపార్ట్మెంట్ సైడ్ వెళ్తాం కదా. ఇక్కడ మనకు వెంచర్ కనపడింది. ఇక్కడ కాలువ అసలు లేదనమాట. ఈ వెంచర్లో నుంచి మనం ముందుకు వెళ్తున్నాము. అక్కడ మనకి అక్కడ ముందు ఒక ఇల్లు కనిపిస్తుంది. అక్కడ వెంచర్ ఉంది చూడండి, ఆ వెంచర్లోకి వెళ్దామని చెప్పి మేము స్టార్ట్ అయ్యాం అనమాట. ఆ వెంచర్లోకి వెళ్ళి ఆ వెంచర్ లోపల మొత్తం రౌండ్ వేసి వద్దామని వెళ్తున్నాము. ఆ వెంచర్లో కూడా గది 1,80,000 అలా ఉందని అన్నారు. అది కరెక్ట్గా ఎంతవరకు అనేది తెలియదు అనమాట. అక్కడ మాత్రం రాయి మీద అక్కడ ఫోన్ నెంబర్స్ అవన్నీ రాసున్నాయి. ఇక్కడ ఒక ఇల్లు ఉంది. ఈ ఇల్లు చాలా రోజుల నుంచి చిన్నగా కడుతూ ఉన్నారు. ఇప్పుడు వరకు సెకండ్ స్టేర్ వేశారు. ఈ ఒక్క ఇల్లే ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్ గా ఆ వెంచర్ లోపలికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మాత్రం ఎవరి వెంచర్ ఎవరి కొంచెం ఒక 100 గదులు ప్లేస్ అలా ఉందనుకోండి. ఇక్కడ చూడండి, ప్రహరీ గోడ అలా కట్టేసుకుంటున్నారు వాళ్ళ ప్లేస్ లో.
పోతే పోయిద్ది 1,00,000 రూపాయలు అన్నట్టు వాళ్ళ స్థలం అలా సెక్యూర్ చేసుకుంటున్నారు. ఇక్కడ నేను 2-3 సార్లు చూశాను. చాలామంది అలా మంచి వాల్స్ తోటి అలా కట్టేస్తున్నారు. ఇక్కడ కూడా చూడండి, మొత్తం అలా కట్టేస్తున్నారన్నమాట. ఇక్కడ ఇందాక మనం చూసిన ఇల్లు అది. అది పెయింటింగ్స్ వేసి అన్ని చేస్తే చాలా బాగుంటుంది ఆ ఇల్లు. ఇక్కడ నుంచి మేము ముందుకు వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ ఆ లోపల వెంచర్ ఉంది కదా, ఆ లోపల వెంచర్లోకి వెళ్తున్నాం. ఇక్కడ ఒక రోడ్డు ఉంది. ఆ లోపల వెంచర్ లోపల మొత్తం తిరిగాం అనమాట. ఇక్కడ ఆ గోడ మీద అక్కడ ఫోన్ నెంబర్స్ అవి ఉన్నాయి. ఇక్కడ లోకల్ వాళ్ళు కలవాలంటే కలవచ్చు అనమాట. ఇక్కడ మేము ముందుకెళ్ళాము. ముందుకెళ్ళి ఇక లాస్ట్ దాకా వెళ్ళాము. ఈ రోడ్డు కూడా చాలా పెద్ద రోడ్డు ఇచ్చారు. ఇక్కడ drainages and pipe lines and అదే పవర్ అవన్నీ వస్తే చాలా చిన్న రోడ్డు, కొంచెం చిన్న రోడ్డు కాదు, రీజనబుల్ రోడ్డు అవుతుంది. అక్కడ మనకు కనపడింది ఇప్పుడు కొండ అన్నమాట. కొండ ఇప్పుడు చూడండి, పేర్నమెట్ట కొండ అది అదనమాట. ఇక్కడ మా వాడు డ్రైవ్ చేస్తానని చేస్తున్నాడు అన్నమాట. ఇక్కడ అంతా ఖాళీ ప్లేస్ కదా, అందుకని వాడికి అప్పుడప్పుడు ఇస్తుంటాము. మనం ఇవ్వకపోతే వాళ్ళు ఏంటంటే, నేను అనుకునేది, మనం ఇవ్వకపోతే మన సంరక్షణలో చూడకపోతే మనకి తెలియకుండా వాళ్ళు నడుపుతారని బండి నేను కొంచెం మెయిన్ రోడ్లో అలా ఇవ్వను. మామూలుగా వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే నడపాలని కుతూహలం అన్నమాట. వాళ్ళు చేసేది ఏమి ఉండదు. ఇక్కడ మనం ఈ వెంచర్ అన్నమాట. ఈ వెంచర్లో అలా ముందుకెళ్ళాము. ముందుకెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళాము అనమాట. ఇక్కడ మనకి ఒక మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు కామెంట్ చేశారు, ఇక్కడ ఎమ్మెల్యే గారి ఇంటి పక్కన చుట్టుపక్కల మొత్తం చూపించండి అని. ఇక్కడ సంతనూతలపాడు ఎమ్మెల్యే గారి హౌస్ ఉందని అన్నారు అక్కడ పైన. అక్కడికి కాడ వెళ్ళాము. అక్కడ కాడ ఒక వెంచర్ వేశారు కొత్తగా. ఆ వెంచర్ కాడ చూద్దాము. అక్కడ ఇల్లు కనిపిస్తున్నాయి కదా, ఆ ఇంటి పక్కన అన్నమాట ఆ వెంచరు. మేము ఇక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళాము. ఇంకోటి ఏంటంటే అక్కడ గరటయ్య గారి హౌస్ అని అంటుంటారు. అది ఎంతవరకు నిజమో తెలియదు. ఆ గరటయ్య గారి హౌస్ పక్కన చాలా ఇండివిజువల్ హౌసెస్ కట్టారు. అది నేను ఇంతకుముందు చూసినప్పుడు ఎవరు చేరలేదన్నమాట. అక్కడ మొత్తం ఇండివిజువల్ హౌస్ ఒక 30 హౌసెస్ కట్టున్నారు. ఆ 30 హౌసెస్లో ఒక 15 హౌసెస్ అక్కడ ఉంటున్నారు, నివసిస్తున్నారు. నాకు భలే ఆశ్చర్యం వేసింది, అక్కడ ఇంత లోపల కూడా ఉంటున్నారు అనిపించింది. కాకపోతే రోడ్డు మీదకి వెళ్ళాలన్నా ఏదన్నా ఫెసిలిటీస్ అసలు ఏం లేవు. అక్కడ ఏమన్నా ఎమర్జెన్సీ అయినా కూడా అక్కడ మనం రోడ్డు మీదకి వెళ్ళాలంటే చాలా దూరం వెళ్ళాలి. కానీ అక్కడ కూడా ఉంటున్నారన్నమాట.
అది నాకు బాగా ఆశ్చర్యం వేసింది. ఏందంటే రెంటింట్లో ఉండే కన్నా మన సొంత ఇంట్లో మనం ఉంటే కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా! అదనమాట కాన్సెప్ట్. మేము ఇటు నుంచి ఇటు వెళ్ళాము. ఇక్కడ ఈ రోడ్డు ఇంతకుముందు ఉంది. కానీ ఇప్పుడు ఆ రోడ్డంతా కొంచెం ఏదో దున్నినట్టున్నారు. వర్షానికి అట్లా అయింది. ఇక్కడనమాట ఈ వెంచర్ కొత్తగా ఏశారు. ఈ వెంచర్‌లో గది 2,00,000 ఉందని అన్నారు. గది 2,00,000 అన్నారు మరి. ఇక్కడ ఈ వెంచర్‌లో రాళ్ళేం లేవు. ఇంకా ఏయలేదు. ఏస్తున్నట్టున్నారు. అంటే ఎవరి ఇల్లు ఎవరి ఎవరి స్థలం వాళ్ళు అట్లా రాళ్ళేస్తారు కదా! అది ఇంకా జరుగుతుందనమాట. మేమింక స్ట్రెయిట్‌గా అలా ఎళ్ళాము. స్ట్రెయిట్‌గా ఎళ్ళి అటు నేను చెప్పా కదా! గరటయ్య గారి హౌస్ అని అక్కడికెళ్ళామనమాట. ఇక్కడ రైట్ సైడు మనకి కొన్ని ఇల్లులున్నాయి. అదిగోండి మన ఎమ్మెల్యే గారి ఇల్లు అని అన్నారు. అది మనకి ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు. మీరు కామెంట్ చేసి చెప్పండి. కామెంట్ చేయండి. తప్పులు చాలా ఉంటాయి. అసలు నేను ఎలా ఎళ్తున్నాను ఏందని కామెంట్ చేసి కొంచెం రైట్ చేయండి నన్ను. అండ్ మన వ్యూవర్స్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఏందంటే మనకి యూట్యూబ్ కొంచెం రీచ్ ఎక్కువుంటుంది. రీచ్ ఎక్కువుంటే మనకి బాగా వీడియోస్ చూస్తారు కదా! చూస్తే ఏందంటే మనకి మానిటైజేషన్ రెవెన్యూ స్ట్రీమ్‌కి కొంచెం ఎలిజిబుల్ అవుతానన్నమాట. అప్పుడేంటంటే ఇంకా వేరే సోర్స్ చూసుకోకుండా నేను ఓన్లీ దీని మీదే కాన్సంట్రేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడనమాట ఇది గరటయ్య గారి హౌస్ అన్నారు. ఇక లెఫ్ట్ సైడు ఇంతకుముందు మనకి ఇక్కడ అది ఉండేది పొగాకు. పొగాకు ఉండేది. ఇప్పుడు లేదనమాట. మనం ఇప్పుడు స్ట్రెయిట్‌గా వెళ్తున్నాము. ఇందాక నేను చెప్పినట్టు హౌసెస్ అని చెప్పా కదా! అక్కడ అవే అన్నమాట. లాస్ట్‌లో ఇండివిడ్యువల్ హౌసెస్ ఉన్నాయి. అది మెయిన్ రోడ్ మన మంగమూరు డొంకకి కనీసం 10 కిలోమీటర్స్ ఉంటుందనుకుంటా. అదనమాట. అక్కడ మనకి సాయిబాబా గుడి ఉంది. సాయిబాబా గుడి కన్‌స్ట్రక్షన్ జరిగింది. లోపల సాయిబాబా గుడి ఉందన్నమాట. ఇటు వెళ్తే మనకి సాయిబాబా గుడి వస్తుంది. ఇక్కడ ఒక చెట్టు రోడ్డు మధ్యలో ఉంది. నేను ఈ చెట్టు చాలా రోజుల నుంచి చూస్తున్నాను. దాన్ని కూడా మనం ఫ్యూచర్‌లో ఏముంది, ఫ్యూచర్‌లో ఇక్కడ ట్రాఫిక్ అంతా పెరిగిందంటే కొట్టేస్తారు. ట్రాఫిక్ పెరగలేదు కాబట్టి ఇంకా అలా ఉందన్నమాట ఆ చెట్టు. ఇదన్నమాట. ఈ వెంచర్ మాత్రం చాలా పెద్ద వెంచరు. ఇక్కడ అందరూ చాలా మంది నివసిస్తున్నారు. ఇక్కడ అంతా ఈ చాలా బాగున్నాయి ఇక్కడ అన్ని ఇల్లులు. కమ్యూనిటీ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా చాలా ఇల్లులు ఖాళీగా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ గాని మీకు కావాలి అంటే కామెంట్ చేయండి. కామెంట్ చేయండి. నేను ఇక్కడ కనుక్కుంటాను. ఏమన్నా ఇక్కడ ఇల్లులు చాలా ఉన్నాయన్నమాట.
ఇక్కడ బావుంది. ప్లేస్ బావుంది. అండ్ స్పేషియస్‌గా ఉన్నాయి ఇల్లులు. బాగా కడుతున్నారు. అండ్ చాలా బావుందనమాట. మేమింకా లాస్ట్‌గా చివరి దాకా ఎళ్ళాము. చివరిదాకా ఇక్కడ లెఫ్ట్ సైడు కొన్ని ఇల్లులు కట్టలేదు. అదంతా బాగు చేస్తున్నారు. అంతే కదా! కొన్ని ఇల్లు కట్టి అవి సేల్ అవుతా ఉంటే మళ్ళీ కడుతూ ఉంటారు. అందరికీ ఒకసారి మనీ రావు గదా! సేల్ అవుతా ఉంటే అది ఎళ్తూ ఉండిద్ది ముందుకి ఏ ప్రాజెక్ట్ అయినా. అది ఇంకా అందరికీ తెలిసిందే గదా! అదనమాట. ఇంకిక్కడ ముందు దాకెళ్ళాము. ముందు దాకెళ్ళి ఆ లాస్ట్‌లో కూడా ఒకళ్ళు ఉంటున్నారు. ఈ లైన్‌లో ఎవరు ఉండట్లేదు గానీ, నెక్స్ట్ లైన్‌లో ముందు లైన్‌లో ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడు సెకండ్ లైన్‌లో కొంతమంది ఉంటున్నారు. కొన్ని హౌసెస్ ఉంటున్నారనమాట. మేము ఇంకా ఇక్కడి నుంచి మళ్ళీ ముందుకెళ్ళాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కడుతున్నారు. ఈ స్టార్టింగ్ అన్నమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కడుతున్నారు. ఇక్కడ ఒక రోడ్డు ఉంది. ఈ రోడ్ నుంచి కూడా మనం అటు మెయిన్ రోడ్డుకి వెళ్ళొచ్చనమాట. అది మ్యాటరు. ఇక్కడి నుంచి రైట్ తీసుకున్నాము. రైట్ వెళ్తున్నాం చూడండి. ఇక్కడ అన్ని వాటర్ ట్యాంకులు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ నుంచి రైట్ తీసుకున్నాం. ఇక్కడ మళ్ళీ ఆగి మళ్ళీ ఒకసారి ప్యాన్ చేశానన్నమాట. ఈ స్ట్రైట్‌గా వెళ్తున్నాం ఇప్పుడు. స్ట్రైట్‌గా వెళ్ళి మళ్ళీ రైట్ తీసుకున్నాము. ఇక్కడ లోపలికి వెళ్ళాము. లోపలికెళ్ళి ఇక్కడ ఈ లైన్‌లోకి వెళ్ళలేదు కానీ ఈ లైన్‌లో ఎక్కువ అందరూ లివింగ్ అన్నమాట. అక్కడంతా ఉంటున్నారు. అందుకని ఆ లైన్‌లోకి వెళ్ళలేదు. ఈ లైన్‌లోకి వెళ్ళాము. ఈ లైన్‌లోకి వెళ్ళి ఇంకా లోపలికి అలా వెళ్ళామన్నమాట. ఇక్కడ మాత్రం చాలా బాగున్నాయి. మన యూఎస్‌లో అక్కడ ఒకే ఇల్లులు ఉంటాయి కదా! Individual houses. ఇంతకుముందు నేను ఒకసారి కందుకూరులో చూశాను. ఒకే కమ్యూనిటీ ఇల్లు ఒకేలాగున్నాయి. అలా ఉన్నాయన్నమాట ఇక్కడ. నేను అసలు ఇంత బాగుంటాయని, ఇంత తొందరగా ఇక్కడంతా ఉంటారని చెప్పి నేను అసలు అనుకోలేదన్నమాట. మేము ఇంకా ఇక్కడి నుంచి సాయిబాబా గుడి సైడ్ వెళ్ళాము. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వెళ్తే సాయిబాబా గుడి లైన్ వస్తుంది కదా! ఈ చెట్టు దాటిన తర్వాత సాయిబాబా గుడి లైన్ వస్తుంది. Thank you. Thank you very much.